హలో అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఇక్కడ పొద్దు పొద్దునే లేచి రెడీ అయ్యాను అనమాట. Guess చేయండి నేను ఎక్కడ వెళ్తున్నానో. అండ్ మా అమ్మ చేసిన ఉప్మా అనమాట. ఎప్పుడైనా ఫాస్ట్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ అమ్మలకి గుర్తొచ్చేది ఉప్మా అనే అనమాట. సో ఉప్మా చేశారు. సో ఇంకా ఆటోలో లగేజ్ తీసుకొని బస్ స్టాండ్కి వెళ్తున్నాం అనమాట. బస్ స్టాండ్కి రీచ్ అయ్యాక ఇక్కడ నా అల్లుడు అనమాట. హాయ్ చెప్పమంటే ఏంటి పోమే పో అంటున్నాడు. సో ఇంకా మా పెద్దమ్మ, వదిన, ఇంకో అల్లుడు అనమాట. అడిగిపించుకొని మరీ హాయ్ చెప్పించుకుంటున్నాను, హాయ్ చెప్పండి రా అని. సో హాయ్ చెప్పారనమాట. ఇంకా వీడు కూడా హాయ్ చెప్పరా అంటే ఫైనల్గా చెప్పాడు. సో ఎక్కడ వెళ్ళినా లగేజ్ మాత్రం భద్రంగా చూసుకొని కౌంట్ చేసుకోవాలి కదా, ఇక్కడ నాది అదే బాధ్యత చూస్తున్నా. సో ఇలా వెయిట్ చేస్తుండగా ఇంకో పెద్దమ్మ కూడా వచ్చేసారు. సో చూసారా, ఇక్కడ బస్ ఎక్కంగానే నిద్రపోతున్నాడు. ఇంకా వాడు చూస్తే ఇంకొకడు చిల్ అవుతున్నాడు అనమాట. సో ఇక్కడ గాలి వస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ బస్ ఆపితే మా పెద్దమ్మలు ఇద్దరు మా అమ్మ దిగి స్నాక్స్ తీసుకుంటున్నారనమాట. నెక్స్ట్ వీడియోలో చూసేయండి ఏం జరిగిందో. Bye bye.